తప్పు చేసిన తర్వాత బుకాయించడం వైసీపీ నైజమని గాజువాక నియోజకవర్గం టీడీపీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన నియోజకవర్గ టీడీపీ నాయకుల సమావేశంలో పాల్గొన్న ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నెయ్యిలో కల్తీ జరిగిందని సిట్ నివేదిక తేల్చి చెప్పినప్పటికీ వైకాపా నాయకులు డ్రామాలు చేస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకెళ్తుంటే రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించేలా ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. తిరుపతి లడ్డు విషయంలో నెయ్యి కల్తీ జరిగిందని సిట్ చెప్పినా ఏదో రకంగా వైసీపీ నాయకులు బకాయిస్తున్నారని అన్నారు. వివేకానందరెడ్డి హత్య దగ్గరి నుంచి వైకాపా నాయకులు డ్రామాలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.
విధ్వంసాలు, వికృతాలు అన్నీ రంగరల్చి కలబోసి పాలు లేకుండా నెయ్యి తయారు చేయొచ్చని సమాజానికి చాటిన వ్యక్తి ఈ చరిత్రలో ఎవడైనా హీనుడిగా మిగిలిపోతాడంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పే సందర్భం మీకు మనవి చేసుకుంటా ఉన్నాం. దురదృష్టవశాత్తు మరి ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన ఏ మతం వారైనా అవ్వచ్చు, మతం అనేది హితమైతే మనుషులంతా ఒకటే. కానీ ఆయన బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఉంటూ హిందువులు ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ఆ కలియుగ దైవాన్ని కూడా మోసగించి ప్రపంచంలో ఇటువంటి అంటే కృత్రిమ రసాయనాల ద్వారా నెయ్యి తయారు చేయొచ్చని ప్రపంచానికి చాటి బహుశా ఈ హిందూ ధర్మం ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనులుగా మిగిలిపోతాడని చెప్పి సందర్భంగా చేస్తున్నాం. మీరు చేసిన పాపాలకి ఒక్కొక్క నాయకుడు అనుభవిస్తున్న తీరు చూస్తే వైసీపీ నాయకులు గల్లీలో ఉన్న వైసీపీ నాయకుడి నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్న ఒక ప్రతి నాయకుడి వరకు ప్యాంట్లు తడిసిపోతున్నాయి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో వారు ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడ చాలా మంది పనిచేసాం కాబట్టి మాకు మా కార్యకర్తలు అందరికీ కూడా క్రమశిక్షణ, అంకిత భావము, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు హితం కోరే పనిచేయడం, ఒక సంస్కారవంతమైన భాషను మాట్లాడడం, నిర్మాణాత్మకమైన రాజకీయాలు చేయడమే మా ఎజెండాగా పెట్టుకున్నాం. కాబట్టి మేము పరిధి దాటి ఇప్పుడు మాట్లాడలేదు, మాట్లాడే అప్పుడు ఏర్పడలేదు. కానీ ప్రజలు ఇటువంటి దుర్మార్గుల్ని ఎక్కడ ఉంచాలో వారికి తెలుసు కాబట్టి వారికి తల్లి అంటే పడదు, చెల్లంటే పడదు, బాబాయ్ కుటుంబం ఎవ్వరు పడదు. కానీ తనకు తన మంది మంది మా దీంతో రాష్ట్ర ప్రజలను దోచుకోవడం, వంచడం, దాచుకోవడం అని ఒక ప్రధానమైన ఎజెండాతో ముందుకు పోయారు. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులు మీ చిల్లర ఆరోపణలు అని ఈ హిందువులకి క్షమాపణ చెప్పాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ.